డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా. నేటి సమాజంలో ఆడవారికి రక్షణే లేనే లేదు. Railway station, bus stand, hospital ఇలా ఎక్కడ పడితే అక్కడ ఆడపిల్లలపై దారుణాలు జరుగుతూనే ఉన్నాయి. అంతెందుకు, ఇంట్లో కూడా వారికి రక్షణ లేకుండా పోతోంది. కొందరైతే ఆడపిల్ల పుట్టిందంటే చాలు పురిట్లోనే గొంతు నులిమి హత్య చేసి చేతులు దులుపుకుంటున్నారు. కన్నబిడ్డ కదా అని ఏమాత్రం కనికరం లేకుండా పాశవికంగా ప్రవర్తిస్తూ ఘోరాలకు తెగబడుతున్నారు. అచ్చం ఇలాగే వ్యవహరించిన ఓ తండ్రి పెద్దయితే పెళ్లి చేయలేనని భావించి తన తొమ్మిదేళ్ల కూతుర్ని అతి కిరాతకంగా హత్య చేశాడు. మెదక్ జిల్లాలో వెలుగు చూసిన ఈ ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతోంది. ఇంతకీ ఈ ఘటన ఎక్కడ జరిగింది, అసలేం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. మెదక్ జిల్లా వెల్దుర్తి పంచాయతీ పరిధిలోని సేరీల గ్రామంలో ఇక్కిరి సౌందర్య, శ్రీశైలం దంపతులు నివాసం ఉంటున్నారు. వీరికి ఓ కుమారుడు, కుమార్తె నిఖిత సంతానం. ఈ దంపతులు స్థానికంగా ఓ చోట పనిచేస్తూ కుటుంబాన్ని నెట్టుకొస్తున్నారు. అయితే వీరిది పేదరిక కుటుంబం కావటంతో ఆర్థికంగా అనేక ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. కాగా ఎప్పుడో చేయాల్సిన కూతురు పెళ్లి గురించి శ్రీశైలం అతిగా ఆలోచిస్తూ ఉండేవాడు. ఈ క్రమంలోనే ఈ వ్యక్తికి ఓ దారుణమైన ఆలోచన వచ్చింది. కూతురు ప్రాణం తీస్తే పెళ్లి చేసే భారం తప్పుతుందని భావించాడు. అనుకున్నట్లుగానే ఈ దుర్మార్గుడు మే ముప్పై ఒకటిన కూల్ డ్రింక్ లో పురుగుల మందు కలిపి నిఖితకు తాగించాడు. తాగిన కొద్ది నిమిషాలకే ఆ బాలిక తీవ్ర అస్వస్థతకు గురైంది. వెంటనే అప్రమత్తమైన ఆ పాప కుటుంబ సభ్యులు నిఖితను హైదరాబాద్లోని నీలోఫర్ ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు ఈ బాలిక కడుపులో పురుగుల మందు ఉందని నిర్ధారించారు. ఈ విషయం తెలుసుకున్న బాలిక ఇతర కుటుంబ సభ్యులు షాక్ అయ్యారు. ఇక ఆసుపత్రిలోనే నాలుగు రోజుల పాటు మృత్యుతో పోరాడిన ఈ బాలిక జూన్ మూడున ప్రాణాలు కోల్పోయింది. ఈ బాలిక మరణంతో వారి ఇంట్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. అనంతరం మృతురాలు తల్లి సౌందర్య పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆమె ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇదే ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతోంది. చూసారుగా ఈ కసాయి తండ్రి ఎంతటి దారుణానికి ఒడిగట్టాడు. ఎప్పుడో చేయాల్సిన పెళ్లికి భయపడి అభంశుభం తెలియని తన తొమ్మిదేళ్ల కూతుర్ని హత్య చేశాడు. పిల్లల్ని పెంచడం, పెళ్లిళ్ళు చేయటం చేత కానప్పుడు ఎందుకు కనాలని నెటిజన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇంతటి ఘోరానికి ఒడిగట్టిన ఇతగాణ్ణి కఠినంగా శిక్షించాలంటూ కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు.